బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్న బాలీవుడ్ నటి హీనా ఖాన్కు మరో కష్టం వచ్చిపడింది. తాజాగా ఆమె mucositis బారిన పడ్డారు. ఈ విషయాన్ని తెలుపుతూ ఆమె తన ఆవేదనను అభిమానులతో పంచుకున్నారు. తానేమీ తినలేకపోతున్నానని, రెమిడీలు ఏమైనా ఉంటే చెప్పి పుణ్యం కట్టుకోవాలని కోరారు. ఆమె తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ విషయాన్ని కోరారు. తాను మ్యూకోసిస్ బారిన పడ్డానని, వైద్యుల సలహాలు కూడా పాటిస్తున్నానని ఆ పోస్టులో ఆమె తెలిపింది. మీలో ఎవరైనా ఈ సమస్యను ఎదుర్కొన్నా లేదంటే ఏదైనా ఉపయోగకరమైన నివారణ మార్గాలు ఉన్నా తనకు చెప్పాలని వేడుకున్నారు. ఏమీ తినలేని పరిస్థితి దారుణమని, కాబట్టి తనకు సాయం చేయాలని కోరుతూ చేతులు జోడించిన ఎమోజీతో పోస్ట్ను షేర్ చేశారు. mucositis అనేది chemotherapy దుష్ప్రభావాల్లో ఒకటి. దీనివల్ల నోరు, గొంతు, అన్నవాహిక, కడుపు, పేగుల్లో ఉండే శ్లేష్మ పొరలు వాచిపోతాయి. ఇది తాత్కాలికమే అయినా బాధ విపరీతంగా ఉంటుంది. కొన్నిసార్లు అది దానంతట అదే తగ్గిపోతుంది. హీనాకు స్టేజ్ 3 రొమ్ము క్యాన్సర్ ఉన్నట్లు కొన్ని నెలల క్రితమే బయటపడింది. చికిత్సలో భాగంగా chemotherapy చేయించుకున్నారు. ప్రస్తుతం ముంబైలోని కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. తన చికిత్సకు సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు ఆమె అభిమానులతో పంచుకుంటున్నారు.